హాయ్ అండి, welcome to Nishi channel. ఇవాళ సింపుల్గా టేస్టీగా బంగాళదుంప జీడిపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ముందుగా బంగాళదుంప ముక్కలు తొక్క చెక్కుకుని కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి మనకి లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేగిపోయాయి కాబట్టి విడిగా పక్కకు తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం జీడిపప్పు కూడా తీసుకుని కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అందులో ఉన్న ఆయిల్ మొత్తం పక్కకు తీసుకొని కొంచెం ఆయిల్ ఉంచుకోవాలి. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి వేసుకుని వేగనివ్వాలి. అవి వేగేటప్పుడే మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అలాగే అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని వేగనివ్వాలి. అలా వేగేటప్పుడు వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగిపోతాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకుని ఇవి కూడా ఒక నిమిషం వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంప జీడిపప్పు వేసుకుని టూ మినిట్స్ వేగనివ్వాలి. వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని టూ మినిట్స్ మిక్స్ చేయాలి. మిక్స్ అయిన తర్వాత మనం వన్ కప్ పాలు అలాగే వన్ కప్ వాటర్ వేసుకోవాలి. మనం ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగానే ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఎక్కువ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు మనం అవి మరిగేట ఆ వాటర్ మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఆ కర్రీ మొత్తంలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరేంత వరకు ఉడకనివ్వాలి. చూసారు కదా, మనకి మొత్తం కర్రీ అంతా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా బంగాళదుంప జీడిపప్పు కర్రీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.